హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేనైతే ఇప్పుడు పొలం కాడికి పోయి మందలు వచ్చిన కదా, పెళ్ళికి పోతున్నా పోను అనుకున్నా. ఎగ్లాస్పూర్ ఒకటి ఉంది మాకు రోడ్ పక్కకే. ఇక అదైతే వచ్చినాక చూసుకోవచ్చు. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి పక్కకే ఒకటి ఉంది. ఇప్పుడు ఫంక్షన్ కాడికి అయితే పెళ్ళికి పోతున్నా. ఇక ఇప్పుడు 12:30 అవుతుంది టైం అయితే. ఇప్పుడు 1 వరకు పోతామని అనుకుంటున్నాం. అర్ధగంట తొవ్వ. ఇక పోక తప్పదు, దగ్గర వాళ్ళు కాబట్టి ఈ పనులు అయితే ఇప్పటికి మళ్ళీ కలిసినప్పుడల్లా అంటారు. అందుకే ఇప్పుడైతే పెళ్ళికి పోతున్నాం. ఇక మేము మా చెల్లె మా మరిది మేము ఫంక్షన్ హాల్కి వస్తామని చెప్పినాం కదా, ఆ ఫంక్షన్ హాల్కి అయితే వచ్చినాం. ఫంక్షన్ హాల్ పేరు అంటే శ్రీ సత్య సాయి ఫంక్షన్ హాల్. అగో వాళ్ళదే పెళ్ళి. ఇక మేమైతే ఇప్పుడు ఇంటికి పోతున్నాం. చెల్లె వాళ్ళు సుత పోతారట. ఇక పొట్టి ఆ చెల్లె కొడుకు చిన్న ఆయన, పెద్ద ఆయన అయితే షాప్కు పోయిండు. మేమైతే ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్. ఇక ఈయన మా మరిది లారీ డ్రైవర్ చేస్తాడు. పోతున్నా ఉంటా కోసేపు పోతున్నా. ఇక రెండో ఫంక్షన్ హాల్ కాడికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. మా ఊరు దగ్గర అని చెప్పిన కదా, ఇక ఇదే ఫంక్షన్ హాల్. ఇక రెండు ఫంక్షన్ హాల్ రెండు పెళ్ళిళ్ళు చూసుకున్నాం. ఒక కాడికి అయితే కట్నం పంపినాం. ఇప్పుడైతే ఇంటికి పోతున్నాం. ఇక రోడ్డుకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక పెళ్ళిళ్ళు అయితే పొద్దున్న అయితే మందు చల్లినాం. ఇప్పుడైతే పెళ్ళిళ్ళు చూసుకొని ఇంటికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఎందుకంటే బర్రెలు వచ్చే టైం అయింది. 5ంటికి అయితే బర్రెలు వస్తాయి కదా, బర్రెలను కట్టేసి అయితే కాయలు కోసడానికి పోవాలి. ఒక కొంచెం బెండకాయలు అయితే వెళ్తాయి. ఇక ఇప్పుడైతే ఇక ఒక ఛాయ్ అయితే తాగుతున్నా, తలకాయ అయితే నొత్తుంది. ఎందుకంటే మా ఆయన రెండు కాదు మూడు ఫంక్షన్లు చూసుకొని వచ్చేది. నాకు తిరిగే అంత ఓపిక అయితే ఉండదు. నేను ఎక్కువనైతే ఫంక్షన్ల కాడికి అయితే పోను. ఇప్పుడు ఈ సంవత్సరంలో అయితే 4-5 ఫంక్షన్లకు పోయినా. నాకు తిరుగుడు అంటే ఇష్టం ఉండదు ఎక్కువ. ఇంటికాడ నన్ను ఉంటే కానీ ఫంక్షన్లకు ఎక్కువ పోను, పోక తప్పదు కాబట్టి మనకు అక్కలు వేసుకున్న 10 మంది కనబడాలి కదా, అందుకే పోయినా. ఇగో కోత అయితే చూడండి ఫ్రెండ్స్, అమ్మో వచ్చింది. ఇంటి చుట్టూరు ఇక వచ్చే వరకైతే బట్టలు అయితే ఇక కుప్ప పెట్టినవి. ఇక మా అత్తమ్మ ఇంటికాడ ఉంటుంది కదా, ఆమె కొంచెం పక్కకు వేసినట్టుంది. అవి కొంచెం అయితే రేపు మళ్ళీ పొద్దున్న బట్టలు పిండుకోవటానికి ఒక గంట టైం పడుతుంది కావచ్చు. అంత కోతులు అయితే అంగడి అంగడి చేస్తున్నాం ఇంటి చుట్టూరు. ఇక మేమైతే ఇంటికి వచ్చినాం. ఎటు పోయేదని నా మళ్ళీ ఇంటికాడ పడక తప్పది. ఎందుకంటే వ్యవసాయం అన్న కాడ ఏదో పని ఉంటుంది. బర్రెలు అవి ఒకటి ఇవి ఒకటి చేతున్నా కానీ అయితే చేతి వేయక తప్పదు. ఇక మేమైతే చాయ్ తాగుతున్నాం. మీరైతే ఏమేమి పనులకు పోయారో చాయ్ అయితే తాగిర్రా? బాయ్ మరి.